ఇంకా నేను టైలరింగ్ క్లాస్ అయితే మానేసి ఇంట్లోనే ఉండేదాన్నండి. సమ్మర్ హాలిడేస్ కదా, మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇంట్లో వర్క్ చేసుకునేటప్పుడు, లేదంటే నేను ఎక్కువ దూరం ఎక్కడైనా వాక్ చేసినా నాకు కాలు మళ్ళీ నొప్పి వచ్చి స్వెల్లింగ్ అయితే రావడం స్టార్ట్ అయిందనమాట. ఇంతకుముందు నాకు ఎప్పటికీ అలా కాలేదనమాట యాక్సిడెంట్ అయిన తర్వాత. నేను ఈ టైలరింగ్ నేర్చుకున్నప్పుడే ఇలా అయిందేమో అని చెప్పేసి ఫీల్ అయిపోయి టైలరింగ్ అయితే మానేశాను కదా. తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు ఈ స్వెల్లింగ్ ఎక్కువసేపు కాలు మీద స్ట్రెయిన్ పడడం వల్ల మళ్ళీ స్వెల్లింగ్ రావడం చూసినప్పుడు అప్పుడు నాకు తెలిసింది, కాలు మీద స్ట్రెస్ పడినందుకే నాకు ఇలా స్వెల్లింగ్ వచ్చింది తప్ప నేను టైలరింగ్ నేర్చుకోవడం వల్ల నాకు స్వెల్లింగ్ రాలేదని చెప్పేసి అర్థమయ్యి, తర్వాత నేను మళ్ళీ వెళ్ళి టైలరింగ్ క్లాస్లో జాయిన్ అవుదాము, మనం ఎక్కువ సైకిల్ తొక్కుంటా వెళ్ళిన వెంటనే కాకుండా వచ్చే ముందు ప్రాక్టీస్ అవుదాము అని అనుకునే గ్యాప్లో ఇంకా క్లాస్ అయితే అక్కడితో క్లోజ్ చేసేసి వేరే అమ్మాయి అయితే జాయిన్ అయిపోయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కైనా జాయిన్ అవుదాం అనుకునేసరికి నాకు కాలేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇంటర్. ఇంకా అందువల్ల నేను టైలరింగ్ అయితే అక్కడితో ఆపేయాల్సి వచ్చిందనమాట. నెక్స్ట్ ఏమైందనేది నెక్స్ట్ పార్ట్లో చెప్తాను.